Hi, hello, నమస్తే, welcome to Maguva channel. Tollywood ఇండస్ట్రీలో పాపులర్ గాయని గాయకులలో శ్రావణి భార్గవి ఒకరు. ఒకప్పుడు తన అందమైన గాత్రంతో ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ ఆలపించింది. కానీ ఈ మధ్య ఆమె పేరు అంతగా వినిపించడం లేదు. కొన్నాళ్ళుగా వ్యక్తిగత విషయాలతో వార్తల్లో నిలుస్తున్న ఆమె తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికర విషయాలు పంచుకుంది. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సింగర్ శ్రావణి భార్గవి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎన్నో సూపర్ హిట్ పాత్రలతో తెలుగు సినిమా ప్రపంచంలో తనదైన ముద్ర వేసింది. చాలా కాలంగా సినీ రంగంలో జోరు తగ్గించిన ఆమె తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొంది. ఈ క్రమంలోనే తన వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితాలపై తన ఆసక్తికరమైన విషయాలను పంచుకుంది. బంధాల విషయంలో భాగస్వాములు ఒకరినొకరు ప్రత్యేక స్థానాన్ని కల్పించుకోవడం ద్వారా జీవితాన్ని సులభంగా, ఆనందంగా గడపవచ్చని ఆమె అన్నారు. Your feminine energy, your masculine energy సిద్ధాంతాన్ని ప్రస్తావిస్తూ భాగస్వామి మద్దతు ఇస్తే ఎన్నో పనులు చేసినా ఒత్తిడి అనిపించడం లేదని, ఒంటరిగా ఉన్నవారు తమ బాధ్యతను నెరవేరుస్తూనే తనను తాను పోషించుకోవడాన్ని, సమయాన్ని కేటాయించుకోవడాన్ని ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. ఒంటరిగా ఉన్నవారికి కూడా ఆమె ఒక ముఖ్యమైన సందేశాన్ని అందించారు. ఒంటరిగా ఉన్నప్పుడు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయని, అలాంటి సందర్భాల్లో మ్యాన్ మరియు ఉమెన్ రెండు పాత్రలను పోషించాల్సి వస్తుందని శ్రావణ భార్గవి పేర్కొన్నారు. అటువంటి పరిస్థితిలో తమను తాము పోషించుకోవడం, స్వయం సంరక్షణకు సమయం కేటాయించడం చాలా కీలకమని ఆమె సూచించారు. ఎంప్టీ ట్యాంక్ నుండి ఎవరు ఏమీ ఇవ్వలేరని, కాబట్టి తమను తాము పెంపొందించుకోవడం, ప్యాంపర్ చేసుకోవడం అవసరమని ఆమె అన్నారు. తన స్వంత అనుభవాన్ని వివరిస్తూ తనకు సంతోషాన్ని ఇచ్చే పనులకు సమయం కేటాయించుకోవడానికి తను ఏమాత్రం గిల్టీగా ఫీల్ కానని, తన నిర్ణయాలను ప్రశ్నించనని చెప్పారు. తన కుటుంబం తన నిర్ణయాలకు మద్దతు ఇస్తుందని, తాను తిరిగి వచ్చినప్పుడు మరింత ఉత్సాహంగా ఉంటానని వారికి తెలుసు అని అన్నారు. తన డబ్బింగ్ కెరియర్ గురించి ప్రస్తావిస్తూ త్రిష వంటి తారలకు వాయిస్ అందించిన అనుభవాలను పంచుకున్నారు. అలాగే శారీరక, మానసిక శ్రేయస్సు కోసం క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, దాని వల్ల కలిగే ప్రయోజనాల గురించి ప్రస్తావించారు. ఆరోగ్యం, ఫిట్నెస్ విషయంలో శ్రావణ్ భార్గవి వారానికి కనీసం 4 సార్లు వ్యాయామం చేస్తానని, వ్యాయామం కేవలం శారీరక సౌందర్యం కోసమే కాదని, అంతర్గత ఆరోగ్యం, ముఖ్యంగా స్త్రీల హార్మోన్ల ఆరోగ్యానికి చాలా ముఖ్యమని ఆమె అన్నారు. వ్యాయామం తర్వాత విడుదలయ్యే హ్యాపీ హార్మోన్స్ మానసిక స్థితిని మెరుగుపరుస్తాయని శ్రావణ్ భార్గవి అన్నారు.